ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. రెండో రాశిలో బుధుడు, జన్మ శుక్రుడు, తృతీయంలో రవి కేతువులు. నాలుగు గ్రహాలు యోగిస్తున్నప్పుడు ఐదు గ్రహాలు వ్యతిరేకిస్తాయి. అంటే ఇంచుమించు సగం బలం ఉంది. వ్యాపార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారంలో ఏ పని మొదలుపెట్టినా మంచి ఫలితమే వస్తుంది. ఎందుకని? ధనస్థానంలో బుధుడు ఉండటం. సామరస్య ధోరణితో ముందుకు సాగటం ద్వారా మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సృజనాత్మకతతో నిర్ణయాలు తీసుకొని విఘ్నాలను అధిగమించి సత్ఫలితాలు సాధించాలి. ఉద్యోగంలో కలిసొస్తుంది, అనుకున్నది సాధిస్తారు. ఉన్నత స్థితి గోచరిస్తోంది. అధికార యోగం ఉంటుంది. పెద్దవాళ్ళ నుండి సహకారం లభిస్తుంది. తోటివారి నుండి మంచి గుర్తింపు ఉంటుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. చంచలత్వం లేకుండా సరైన సమయంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని బాధ్యతాయుతంగా పనిచేయండి. ఓర్పు చాలా అవసరం. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న కొన్ని పనులు ఇప్పుడు పూర్తవుతాయి. మీ నిర్ణయాలు కొందరికి మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మొహమాటం వల్ల ఖర్చులు ఎక్కువ కాకుండా చూసుకోండి. ధనయోగం అనుకూలంగా ఉంటుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్న వేళ ఇష్ట దేవతా ధ్యానం సరిపోతుంది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
ఇష్టదేవతా దర్శనం చేయండి. మిథున రాశి వారికి యోగ్యత పెరుగుతుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలు అవసరం లేదు.